లేవు.
Hello friends, welcome to our channel Kalasha's Kitchen. అందరికీ నమస్తే అండి. నేను చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ పేరు kalashas kitchen అండి. అంతకంటే ముందు నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటాను. నా పేరు షాహీనా. నేను నియర్లీ ఈ ఛానల్ పెట్టి త్రీ త్రీ ఇయర్స్ అయిపోయిందండి. అప్పటి నుంచి ఎన్నో వీడియోస్ని యూట్యూబ్లో షేర్ చేస్తూ వచ్చాను, లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ. కానీ ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ అనుకుంటాను ఒక షార్ట్ వీడియోని అప్లోడ్ చేశానండి. అది చేసినా కానీ వ్యూస్ చాలా వచ్చాయి, ట్వెల్వ్ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి నియర్లీ. ఆ వీడియో గురించే ఈరోజు నేను మీతో లైవ్ చేస్తున్నాను. ఆ వీడియోలో కామెంట్స్ గురించి షేర్ చేస్తున్నాను. కామెంట్స్ అంటే కొన్ని ఎయిటీ పర్సెంట్ నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి, ట్వంటీ పర్సెంట్ అయితే పాజిటివ్గా వచ్చాయి, కొన్ని క్వశ్చన్స్ కూడా వచ్చాయి. ఈరోజు ఆ నెగిటివ్ కామెంట్స్ గురించి, పాజిటివ్ కామెంట్స్ గురించి, అలానే అక్కడ అడిగిన క్వశ్చన్స్ గురించి కూడా ఈరోజు ఒక క్లారిటీ ఇస్తాను. ఫైవ్ ఎయిటీ ప్లస్ కామెంట్స్ వచ్చాయండి. ఫస్ట్ నెగిటివ్ కామెంట్స్ గురించే మాట్లాడుకుందాం. నేను ఈ లైవ్ మ్యాటర్ ఏంటంటే చింత పిచ్చలు అండి. యాక్చువల్లీ మాది ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లా, మా ఏరియా రాయలసీమ.
రాయలసీమ.
ఇక్కడ మేము పుట్టినప్పటి నుంచి కూడా చింత పిచ్చలు అనే వింటూ వస్తున్నామండి. కానీ నేను అప్లోడ్ చేసిన ఈ వీడియోకి వచ్చిన కమెంట్స్లలో తెలంగాణ వారు మేము chinta pikkalu అంటాము, చింత పిచ్చలు అంటే బూతు పదము అని అంటున్నారు. మరి కోస్తా వారు కొందరు కూడా కామెంట్ చేశారు, చింత గింజలు అన్నారు. అలా ఒక్కొక్కరు వాళ్ళ ఏరియాలో ఏమని పిలుస్తారో ఆ విధంగా నాకు కామెంట్ చేస్తూ వచ్చారు. కొందరైతే మిస్ వర్డ్స్ కూడా యూజ్ చేశారండి. ఓకే, లైట్ తీసుకోవాలి యాక్చువల్గా. కానీ మోస్ట్లీ కడప వాళ్ళు ఎవరైనా ఈ లైవ్ వీడియో చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరూ చింత పిచ్చలు అని అంటారండి. ఆఫ్ కోర్స్ కొన్ని ఏరియాలలో రకరకాల పేర్లతో పిలవచ్చు. ఈ పిచ్చల్నే కాదు, ఏ ఇంగ్రీడియంట్ అయినా కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు కదా. అలానే మా ఏరియాలో కూడా చింత పిచ్చలనే అంటారండి. కొందరైతే వీడియోని డిలీట్ చేసేయండి అన్నారు. నేను అప్లోడ్ చేసిన ఎన్నో వీడియోస్లలో ఎక్కువ వ్యూస్ని, సబ్స్క్రైబర్స్ని ఇచ్చిన వీడియో ఇదేనండి. చాలా హ్యాపీగా అనిపించింది. మీరు చెప్పినట్లుగా నేను ఈ వీడియో డిలీట్ చేసేస్తే ఈ వీడియోకి వచ్చిన సబ్స్క్రైబర్స్ మొత్తం పోతారు, వ్యూస్ కూడా అన్నీ పోతాయండి. ఎవరమైనా సరే యూట్యూబ్లో ఛానల్ క్రియేట్ చేస్తే సబ్స్క్రైబర్స్ని, వ్యూస్ని, లైక్స్ని, అలానే అమౌంట్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. మరి నేను ఎడిట్ చేయడం కుదరదు, అలా అని డిలీట్ చేయడం కూడా అస్సలు కుదరదండి. దయచేసి మీలో ఎవరైనా ఈ వీడియోని తప్పుగా అనుకుంటే ప్లీజ్ స్కిప్ చేసేయండి చూడటం, కానీ డిలీట్ చేయడం అయితే కుదరదు. నెగిటివ్ కామెంట్స్ అంటే కొంచెం పెద్దవారు అనుకుంటా వయసులో, అమ్మ chinta pichchalu అనకూడదు, chinta pikkalu అనాలి, చింత గింజలు అనాలి అని కూడా రెస్పెక్ట్ఫుల్గానే పెట్టారు. వాళ్ళకి చాలా thanks అండి. కానీ ఎవరి స్లాంగ్ వాళ్ళకి ఎక్కువ గొప్ప అంటూ ఉంటారు కదా, అలానే మేము పుట్టినప్పటి నుంచి ఇలానే వింటూ పెరిగాం కాబట్టి నేను కూడా మీతో ఇలానే షేర్ చేసుకోవాల్సి వచ్చింది తప్ప వాంటెడ్గా ఏమీ ఇలా చేయలేదండి. సో తప్పుగా అనుకోకండి. ఇంకో విషయం, పాజిటివ్ కామెంట్స్ అంటే చాలామంది అక్క మా ఏరియాలో ఇలా అంటారు అని, తర్వాత అక్క వీటిని ఎలా యూజ్ చేయాలి అని, తర్వాత అక్క ఏంటి ఈ వీడియో చింత పిచ్చలు అనకూడదు అని కొందరు సపోర్టివ్గానే అనిపించింది, అలా పెట్టారనమాట కామెంట్స్. అది కూడా నేను హ్యాపీగానే ఫీల్ అయ్యాను. ఇంకా క్వశ్చన్స్ అంటే అడిగారండి. వీటిని నేను స్కూల్ ఏజ్లో తిన్నాను. మా పేరెంట్స్, ఇంట్లో వాళ్ళు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇలా ఎవరో ఒకరు ఉంటారు కదా, వీటితో చాలామంది మేము బారాకట్ట ఆడాము, ఇంకా ఏదో గేమ్స్ ఆడేవాళ్ళము అని చెప్పారనమాట. ఓకే, మేము కూడా ఆడాము, కానీ వీటిని ఇలా తింటారన్న విషయం చాలామందికి తెలియకపోవచ్చు. వీటిని తింటే హెల్త్కి చాలా మంచిదంట అండి, మోకాళ్ళ నొప్పులకి మంచిది అని అంటారు పెద్దవాళ్ళు. అదే షేర్ చేశాను. వీడియోలో కూడా నేను వాయిస్ ఇచ్చేటప్పుడు మోకాళ్ళ నొప్పులకి చాలా మంచిదట అని అన్నాను. ఒకరొచ్చి మంచిదట అంట అంటే నీకు తెలీదా అని అన్నారు. ఏ విషయము మనకు తెలియదండి, ఎవరో ఒకరు చెప్తే తప్ప. తెలుసుకున్న విషయంని అంట అనే అనాలి, ఎందుకంటే నేనేది సొంతంగా క్రియేట్ చేయలేను కాబట్టి. ఇంకొకరు ఈమె కావాలనే వ్యూస్ కోసము ఈ విధంగా అంటుంది, వ్యూస్ ఎక్కువ వస్తే వీడియో వైరల్ అవుతుందని, కామెంట్స్ ఎక్కువ వస్తే వీడియో వైరల్ అవుతుందని అని కూడా ఒకరు కామెంట్ చేశారు. నిజానికి కామెంట్స్ ఎక్కువ వస్తే వీడియో వైరల్ అవుతుందన్న విషయం నాకు ఇంతవరకు కూడా తెలియదు, తను చెప్పే వరకు.
నిజానికి బ్యాడ్ కామెంట్స్ని స్కిప్ చేయాలి, పట్టించుకోకూడదు, వదిలేయాలి అని అనుకుంటారు. ఓకే, వదిలేయాలి, కానీ మరీ మిస్వర్డ్స్ యూజ్ చేసినప్పుడు కొంచెం బాధగా అనిపిస్తుంది. ఏదైనా ఉంటే సజెస్ట్ చేసిన విధంగా కానీ అడ్వైజ్ ఇచ్చినట్లుగా కానీ చెప్పండి, నేను యాక్సెప్ట్ చేసుకుంటాను. దయచేసి మిస్వర్డ్స్ మాత్రం యూజ్ చేయకండి, ఎవరి రెస్పెక్ట్ వాళ్ళకి ఉంటుంది కాబట్టి. తప్పుగా ఏదైనా ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేసేయండి, స్కిప్ చేసేయండి. ఇంకా పాజిటివ్ నెగిటివ్ కామెంట్స్ గురించి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు కొందరు క్వశ్చన్స్ కూడా అడిగారు, వీటిని ఎలా యూజ్ చేయాలి అని. నేను కేవలం వీడియో కోసం అయితే అన్ని ఫ్రై చేసి నేను పొట్టు తీసి మీకు సోక్ చేసి చూపించాను కేవలం వీడియో కోసం. కానీ మామూలుగా ప్రాసెస్ అయితే వీటిని ఎలా యూజ్ చేయాలి అని అడిగిన వాళ్ళ కోసం చెప్తున్నాను. ప్రాసెస్ అయితే మనం ఎన్నైనా వేపుకోవచ్చు. వేపుకున్న తర్వాత పొట్టు తీసేసుకొని వాటిని స్టోర్ చేసుకోండి. తినాలనుకున్నప్పుడు నెక్స్ట్ డే మీరు మార్నింగ్ తినాలనుకుంటారు, ఈరోజు నైట్ ఒక టెన్ లేదా ట్వంటీ తీసుకొని సోక్ చేసుకొని, కొద్దిగా సోక్ చేసుకునేటప్పుడు సాల్ట్ కానీ ఉప్పుని కానీ యాడ్ చేసుకొని సోక్ చేసుకోండి. బిఫోర్ నైట్ సోక్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకోండి. ఈ విధంగా డైలీ తీసుకోవడం వల్ల హెల్త్కి మంచిది, మోకాళ్ళ నొప్పులకి మంచిది అని నేను తెలుసుకున్నాను. మరి ఇంకొకరు అడిగారు మీకు మోకాళ్ళ నొప్పులు పోయాయా అని. ప్రస్తుతానికైతే నాకు అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఉంటే నేను కూడా ఇదే ట్రై చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి రిజల్టే ఉంటుంది. వీటిని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి, పాడవవు. వేపుకొని పొట్టు తీసేసుకొని ఏదైనా బాక్స్లో పెట్టేసుకోండి. తినే ముందు రోజు వాటిని కాస్త సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకొని వాటర్లో నానబెట్టేసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్కి బాగా సోక్ అయిపోతాయి.
అడిగో
అప్పుడు వాటర్ని వంపేసుకొని తినొచ్చు.
అడగచ్చు.
టేస్ట్ బాగుంటాయి, హెల్త్ కూడా మంచిది. మరి ఇప్పుడు నేను నెగిటివ్ కామెంట్స్ గురించి, పాజిటివ్ కామెంట్స్ గురించి కూడా చెప్పాను. అలానే అందరూ అడిగిన క్వశ్చన్స్ గురించి కూడా చెప్పాను. అందరూ అడిగిన క్వశ్చన్స్ ఒకటే అండి, అందరూ కాదు కొందరు అడిగారు. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే ఇదే అండి. ఇందాక చెప్పాను కదా ఏ విధంగా యూజ్ చేయాలి తినడానికి అని, ఇదే ప్రాసెస్ అండి. కొందరైతే తినాలా లేకపోతే అప్లై చేయాలా మోకాళ్ళకు అని అడిగారు. అప్లై చేయకూడదు, తినాలి. అప్లై చేసే విషయం అయితే నాకు తెలియదండి. వీటిని తింటారని మాత్రం నాకు ఒక ఐడియా ఉంది, అందుకే నేను మీతో షేర్ చేసుకున్నాను.
మీరు ఇంతవరకు ఎవరైనా లైవ్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ మనల్ని ఎక్కడికో తీసుకెళ్తుందన్నమాట. అలానే ఖచ్చితంగా లైక్ చేయాలి. బ్యాడ్ కామెంట్ అయినా సరే, గుడ్ కామెంట్ అయినా సరే తప్పకుండా కామెంట్ చేయండి. అలానే మన వీడియోని షేర్ కూడా చేయండి. మీరు కొట్టే ఒక లైక్ వీడియోని ఎక్కడికో తీసుకెళ్తుందండి. మీ సపోర్టు ఎంతైనా సరే నాకు కావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. యాక్చువల్గా అయితే వీటిని ఏమంటారు, ఏమని పిలుస్తారు అన్న విషయం నేనే కాదండి, మా వారితో కూడా చెప్పిస్తాను. ఒకసారి వినండి, చూడండి. కమ్
అందరికీ నమస్కారం అండి. నా పేరు కళ్యాణ్. ఇక్కడ మేము రాయలసీమ కడప అండి మాది. యాక్చువల్లీ ఇక్కడైతే అందరం మేము చింతగింజలు అని మీరు అంటున్నారు, కానీ మేము చిన్నప్పటి నుంచి అయితే చింతపిచ్చలనే విన్నామండి. యాక్చువల్లీ అందరం ఇక్కడ నేనొక్కనే కాదు, నా వైఫే కాదు, అందరూ చింతపిచ్చలనే పిలుస్తారు. ఇదేదో వైరల్ వర్డ్ అవుతుందని మాకు తెలియని కూడా తెలియదు. యాక్చువల్గా అయితే మా ఊర్లో మేమేం పిలుస్తామో అదే మేము చెప్పాము, దాని ప్రకారమే మేము వెళ్ళాము.
కన్నా
ఒకవేళ ఎవరినన్నా ఇబ్బంది కలిగించి హర్ట్ చేసింటే కూడా ఏమనుకోవద్దండి. ఇప్పుడు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా పిలుచుకుంటారు, అది కామను. మా ఊర్లో ఇలా పిలుస్తాం కాబట్టి, అందరు ఇలా పిలుస్తారు కాబట్టి మేము కూడా ఇలా పిలవాల్సి వచ్చింది. మిగిలిన ఊర్లలో ఎలా పిలుస్తారో మేము కనుక్కొని అన్ని పదాలు చేయాలంటే కొంచెం క్రిటికలే ఎవరికైనా. కానీ లైక్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మేము యాక్చువల్లీ ఇది వంటల ఛానల్, కేవలం మాకు తెలిసిన కొన్ని వంటలు, నా వైఫ్కి తెలిసిన కొన్ని వంటలు ఓ పది మంది చూసి ట్రై చేసుకొని తింటారనేది అనే ఉద్దేశంతో చేసిందే తప్ప ఏదో ఎవరిని కించపరచడానికి కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు. యాక్చువల్గా మా సన్ ఇబ్బంది పెడుతున్నాడు ఇప్పుడు మమ్మల్ని, కాబట్టి కొంచెం సపోర్ట్ చేసి మాకు కొంచెం ఎంకరేజ్మెంట్ చేయండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ చేయడానికి మేము ట్రై చేస్తాము. నా వైఫ్కి నేను హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తాను. అక్కడ అనిన పదం అయితే మిగిలిన వాళ్ళకి ఇబ్బంది కలగచ్చేమో కానీ కడప వాళ్ళకి, రాయలసీమ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగదు. ఎందుకంటే యాక్చువల్లీ మేము ఇక్కడ యూజ్ చేసే పదం అదే కాబట్టి మాకేమంత భూత పదంలాగా అనిపించలేదు. అండ్ మీరు తిడతా ఉంటే కూడా మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిచ్చలు అంటే పిచ్చలే, అదేం పెద్ద భూత పదం కాదు అనే విధంగా మాకు అనిపిస్తుంది. అక్కడ ఏ విధంగా అనుకుంటారో మాకు తెలియదు మిగిలిన ఊర్లలో. సో మాకేమంత బూతులాగా అనిపించట్లేదు. అండ్ మేము దాన్ని అంత ఎక్కువ సీరియస్గా తీసుకునే వర్డ్ కూడా కాదని అనిపించింది.
కన్నా సైలెంట్.
సో దాని అంతరార్థం గురించి మేము ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా కొన్ని డిఫరెంట్ వీడియోస్ చేసుకుంటూ కొంచెం కొత్త కొత్త ఫుడ్స్ చేసి అందరికీ ఇంట్రడ్యూస్ చేయమని నేను సజెస్ట్ చేశాను. అదేవిధంగా చేస్తుంది కూడా. ఓకే, thank you, నమస్కారం.
తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నేను ఖచ్చితంగా మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. మీ బ్లెస్సింగ్స్ అన్నీ నా వైపు ఉన్నాయి కాబట్టి మన ఛానల్ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉందండి. ఒక ట్వెల్వ్ మెంబర్స్ యాడ్ అయితే ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మన ఛానల్కి యాడ్ అవుతారు. ఈ సబ్స్క్రైబర్స్ ఇంకా ఇంకా పెరగాలని నాకు చాలా ఆలోచనగా ఉంది. మీరందరూ సపోర్ట్ ఇస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దయచేసి మీ సపోర్ట్ నాకు ఉండే విధంగా చూడండి. నేను రేపటి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Thank you. కన్నా గో కాల్ డాడీ. కళ్యాణ్, అది స్టాప్ చేయడం ఎట్లా? స్టాప్ చేయి.
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ ఏమన్నాడు?
Are you sure that you